సర్టిఫికెట్లో తన పేరు లేదని నంద్యాల పట్టణంలోని బీసీ కాలనీకి చెందిన షేక్ ఖాదర్ బాషా తెలిపారు. బీసీ కాలనీకి చెందిన జమల్ బి చిన్నగపూర్ బాషాకు నలుగురు సంతానం, ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉన్నారు. అయితే ఇటీవల జమల్ బి చనిపోవడంతో కుటుంబ సభ్యులు స్థానిక సచివాలయంలో ఫ్యామిలీ సర్టిఫికెట్ కోసం దరఖాస్తు చేశారు. అయితే అందులో పెద్ద కుమారుడైన షేక్ ఖాదర్ బాషా పేరు లేకుండా ముగ్గురు సంతానమని మాత్రమే ఇచ్చారు. దీంతో బాధితుడు పీఆర్ఓను అడగగా నేను విచారణ చేసి తహసీల్దార్ కార్యాలయానికి పంపినట్లు తెలిపారు. అయితే అక్కడ ఏం జరిగిందో కానీ పేరు లేకపోవడంతో తన కుటుంబంకి సంబంధం లేదని వారు అంటున్నారు. ఈ విషయమై తహసీల్దార్ ప్రియదర్శినిని వివరణ అడగగా దరఖాస్తు చేసుకునే వ్యక్తి అందులో కేవలం 3 పేర్లు మాత్రమే సంతానం రాయడంతో ఇచ్చామన్నారు.
నా పేరు షేక్ ఖాదర్ బాషా. నంద్యాల వెంకటాచలం కాలనీలో నేను నివాసం ఉంటున్నాను. మా తల్లిగారైన శ్రీమతి షేక్ జమాల్బీ గారు 4 సంవత్సరాల క్రితము మరణించున్నారు. వారికి నేను మా తల్లి షేక్ జమాల్బీ, షేక్ చిన్నగఫూర్ గారికి నేను ఒక మొదటి సంతానమును. కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రమునందు నా యొక్క పేరును తొలగించి మిగతా సంతానమైన ఇద్దరు కుమారులు, ఒక కుమార్తెను పేరు కనపరిచి తప్పుడు ధృవీకరణ పత్రము మంజూరు చేసినారు. దీని వలన నా యొక్క ఉన్నటువంటి నేను నివసిస్తున్నటువంటి స్థలాన్ని వాళ్ళు విక్రయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విక్రయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నేను వీరిపై ఏ విధంగా నేను చర్య తీసుకున్నాను? నేను వీరి కోసం కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుందా? వీళ్ళు అధికారులు చేసినటువంటి తప్పుడు ధృవీకరణ పత్రాల వలన సమస్యకరంగా మారినాయి. దీనిపై సత్వర చర్య తీసుకొని ఎవరెవరున్నారో దీనికి బాధ్యులు వారిపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా నేను ఎంఆర్ఓ గారిని వేడుకోవడం జరుగుతున్నది.